స్కూల్ ఆఫ్ Ascension కి అందరికీ స్వాగతం. మనం సిస్టర్హుడ్ ఆఫ్ the rose పుస్తకం నుంచి మాల్టా రోడ్స్ అరిస్టాటిల్ జైన్కి, ఎలాంతికి, అలాగే ఇసడోరాకి చక్రాస్ గురించి అంటే భారతీయ ఋషుల నుంచి తను తెలుసుకున్న చక్రాస్కి సంబంధించిన విజ్ఞానాన్ని చెప్తాడు. అదేంటో ఇప్పుడు మనం చూద్దాం. ఈ చక్రాస్ అనేవి ఎనర్జీ సెంటర్స్. కొన్ని నాడులు లేదా కొన్ని ఎనర్జీ లైన్స్ కలిసి ఒక చక్రాగా మన నాడీ మండలంలో ఏర్పడతాయి. మరి చక్రాస్ ఫిజికల్ బాడీలో ఉంటాయా? కాదు. ఈ చక్రాస్ అనేవి ఎథరిక్ బాడీలో ఉంటాయి. మనలో చాలా చక్రాస్ అనేది ఈ ఎనర్జీ కూడలిలు అనేవి ఉంటాయి, కానీ మేజర్గా 7 చక్రాల మటుకు కీ రోల్ ప్లే చేస్తాయి. ఒక్కొక్క చక్రానికి సంబంధించి మన శరీరంలోని కొన్ని అవయవాలు కనెక్ట్ అయి ఉంటాయి. మరి ఈ చక్రాస్ యొక్క పర్పస్ ఏంటి అంటే, ఒక సూక్ష్మ శరీరం నుండి ఇంకో శరీరానికి ఎనర్జీ ఫ్లో అయ్యేటట్టు చూసే పాయింట్స్ అన్నమాట ఇవన్నీ. అవి ఎనర్జీని అలా అన్ని బాడీస్కి పంపడం ద్వారా వాటిని శక్తివంతం చేస్తూ ఉంటాయి. అంటే ఎనర్జైజ్ చేసి ఎనర్జీని పంపిస్తూ ఉంటాయి. దానివల్ల ఏమవుతుంది, మన ఆధ్యాత్మిక చైతన్యము పెరుగుతుంది, మన ఆత్మజ్ఞానం అభివృద్ధి చెందుతుంది. ఈ ఎనర్జీని ఎక్కడెక్కడి నుంచి మనం తీసుకుంటామంటే, మన యూనివర్స్ నుంచి తీసుకుంటాం, చుట్టూ ఉన్న ఎన్విరాన్మెంట్ నుంచి తీసుకుంటాం, ఒక దేశం యొక్క సామూహిక చైతన్యం నుంచి కూడా మనం ఈ ఎనర్జీని గ్రహిస్తాం. ఇలా అన్నింటి నుంచి మనం ఎనర్జీని గ్రహించినప్పుడు అదంతా కలిసి మన యొక్క హోల్ బీయింగ్ అంటే మన యొక్క సంపూర్ణ ఉనికికి శక్తిని అందిస్తుంది. ఒక వ్యక్తి యొక్క ఇన్నర్ డెవలప్మెంట్ని బట్టి ఆ చక్రం యొక్క పనితీరు అనేది ఉంటుంది. ఆ చక్రం యొక్క పనితీరుని బట్టి వాళ్ళ యొక్క physical, emotional, mental, spiritual wellbeing అనేది ఆధారపడి ఉంటుంది. ఒక చక్రం కనుక ఏ బ్లాకేజెస్ లేకుండా క్లియర్గా, యాక్టివ్గా కనుక ఉంటుంటే ఆ చక్రంలోకి ఎనర్జీ సవ్యంగా వెళ్తుంది. అలాగే ఆ ఎనర్జీ మళ్ళీ నాడుల ద్వారా మన అన్ని వ్యవస్థల్లోకి, అన్ని శరీరాల్లోకి, అన్ని అవయవాలలోకి కూడా చక్కగా ప్రవేశిస్తుంది. చక్రాస్ ఎక్కువగా లేదా తక్కువగా యాక్టివ్ అయ్యి ఇంబ్యాలెన్స్గా ఉన్నప్పుడు నెగటివ్ ఎమోషన్స్ అంటే యాంగ్జైటీ, కోపం, ద్వేషం, భయం ఇవన్నీ కలుగుతాయి. ఇవి చక్రాస్లో బ్లాకేజెస్ అనేవి కూడా వీటి ద్వారా మళ్ళీ ఏర్పడుతూ ఉంటాయి. ముఖ్యంగా మత్తు పదార్థాలను కనుక ఎక్కువగా తీసుకుంటే, అలాగే మూలాధారంలో ఉన్న కుండలిని శక్తిని కనుక ఆర్టిఫిషియల్గా మనం ఉత్తేజం చేసుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటే కనుక ఆ నాడీ మండలం చుట్టూ ఏవైతే ఒక ప్రొటెక్టివ్ వెబ్ అనేది ఉంటుందో అది కాలిపోతుందట.
ఆ ప్రొటెక్షన్ లేకపోవడం వల్ల చక్రా సిస్టమ్ని ఆస్ట్రల్ వరల్డ్స్లో ఉన్న కొన్ని ఎంటిటీస్ లేదా శక్తులు, కొన్ని పారాసైట్స్ అనేది వాటిలోకి ప్రవేశించి వాటిల్ని పాడు చేస్తాయి. దానివల్ల ఆధ్యాత్మిక అభివృద్ధి, శారీరక మానసిక ఆరోగ్యము ఇవన్నీ కూడా పాడవుతాయి. మన ఆధ్యాత్మిక అభివృద్ధికి షార్ట్ కట్స్ అనేవి ఎక్కడా లేవు. మనం సాధన చేసుకుంటూ, షాడో వర్క్ చేసుకుంటూ మనలో ఉన్న పనికిరాని చెత్తనంతా కూడా మనం తీసివేసినప్పుడు మాత్రమే మనం ఇన్నర్గా అభివృద్ధి చెందుతాం. అలా ఇన్నర్ Self రెడీగా ఉన్నప్పుడు మటుకే చక్రాస్ అనేవి ఎక్స్పాండ్ అవ్వడం కానీ యాక్టివేట్ అవ్వడం కానీ జరుగుతూ ఉంటుంది. సాధారణంగా బిగినర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు విజువలైజ్ చేస్తూ Meditation చేయడం ద్వారా, క్రిస్టల్స్ని వాడడం ద్వారా, సైకిక్ హీలింగ్ ద్వారా, కలర్ థెరపీ ద్వారా, కొన్ని ఫ్లవర్స్ యొక్క ఎసెన్సెస్ని వాడడం ద్వారా కూడా ఈ చక్రాస్ని యాక్టివేట్ చేసుకుంటూ అలైన్మెంట్లో ఉంచుకుంటూ బ్యాలెన్స్ చేసుకోవచ్చు. ఇవన్నీ అరిస్టాటిల్ చెప్పి జేన్కి అలాంతికి వాళ్ళకి ఒక 3 టెక్నిక్స్ అనేవి చెప్తారు. ఒక పద్ధతి ఏంటంటే, ఏ చక్ర అయితే మనలో బ్యాలెన్స్ లేదని మనం ముందుగా గ్రహిస్తామో ఆ చక్రాన్ని మనం ముందుగా హీల్ చేసుకుంటాం. ఎలా అంటే దీర్ఘంగా శ్వాస తీసుకుంటూ ఆ చక్రాకి సంబంధించిన కలర్ ఏదైతే ఉందో, అంటే 7 చక్రాస్ విబ్జిఆర్ కలర్స్ లో ఉంటాయి కదా, ఇవి మనందరికీ తెలుసు. ఈ విబ్జిఆర్ కలర్స్ ని మనము మన చక్రాలోకి దీర్ఘంగా శ్వాస తీసుకుంటూ ఆ కలర్ ని పంపిస్తున్నట్టు విజువలైజ్ చేసుకుంటూ ఉంటాం. అది Soul స్టార్ చక్ర ద్వారా నాడీ మండలంలోకి ప్రవేశిస్తూ ఏ చక్ర అయితే ఇంబ్యాలెన్స్డ్ గా ఉందో అందులోకి ప్రవేశిస్తుంది. ఇప్పుడు శ్వాసని ఆ చక్ర ద్వారా వదులుతూ మనం ఏంటంటే ఆ చుట్టూ ఉన్న ప్రదేశాన్ని ఎనర్జైజ్ చేస్తూ ఉంటాం. ఒకవేళ ఆ చక్ర కనుక ఇంబ్యాలెన్స్డ్ గా ఉంటే ఆ కాంతి అనేది ఆ చక్రలోనే ఉండిపోయి బయటికి రాదు. అక్కడ బ్లాక్ అనేది క్లియర్ అయ్యేదాకా ఆ లైట్ని మనం అక్కడ విజువలైజ్ చేస్తూ ఆ చక్రాన్ని మనం క్లియర్ చేసుకుంటూ అక్కడ ఉన్న బ్లాక్స్ని తొలగించుకోవాలి. ఇది ఒక పద్ధతి. ఇంకొక అడ్వాన్స్డ్ మెథడ్ ఏంటంటే డివైన్ source నుంచి మన యొక్క సహస్రార చక్రం ద్వారా ఎనర్జీని తీసుకుంటూ కింది చక్రాలకి పంపిస్తూ, అదే సమయంలో మూలాధార చక్రం నుండి పై చక్రాలకు ఎనర్జీ వెళ్తున్నట్లు విజువలైజ్ చేయడం. మనకు కావాల్సిన చక్రం నుండి బ్లాక్ అనేది పోయేదాకా మనం అలా విజువలైజ్ చేస్తూ ఉండాలి. అలా చేస్తూ ఉన్నప్పుడు ఏంటంటే బ్లాక్స్ అనేవి క్లియర్ అయ్యి చక్రాస్ అన్నీ కూడా అలైన్మెంట్లో ఉండడానికి సహాయపడుతుంది. Cobra దగ్గర ఇనిషియేషన్ తీసుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇది ఐడియా ఉంటుంది. అంటే మనం ఒక కాంతి స్తంభంలో ఉన్నట్టు మనం విజువలైజ్ చేసుకుంటూ ఉంటాం. కింద నుంచి పైనుంచి వస్తూ కిందకి వెళ్తూ భూమధ్య భాగానికి, అలాగే భూమి నుంచి పైకి వెళ్తూ ఉన్న ఒక కాంతి స్తంభంలో ఉన్నట్టు మనం విజువలైజ్ చేస్తాం కదా. అలాగే కొన్ని గ్లోబల్ మాస్ మెడిటేషన్స్లో కూడా మనం ఈ టెక్నిక్ని వాడతాం. రీసెంట్గా మనం డ్రాగన్ లే లైన్ Meditation చేసినప్పుడు sky blue pillar of light అనేది మనం యాంకర్ చేస్తున్నట్టు విజువలైజ్ చేసాం. అలాగే ఎప్పటి నుంచో కూడా ఈ టెక్నిక్స్ అనేది ఉన్నప్పటికీ మనం ఇప్పుడు ఈ సమయంలో ఈ Light మెడిటేషన్స్ చేయడం ద్వారా మనకి తెలియకుండానే వీటన్నిటినీ కూడా మన ఇంప్లిమెంట్ చేస్తున్నాం. అలాగే ఇంకొక అద్భుతమైన పద్ధతిని కూడా చెప్పారు. ఇదేంటంటే చక్రాస్ని అలైన్ చేయడానికి ఇదొక పద్ధతి. రెయిన్బో కలర్ లైట్ని క్రౌన్ చక్ర ద్వారా ప్రవహిస్తూ మన శరీరంలోకి వెళుతూ ఉన్నట్టు మనం విజువలైజ్ చేయాలి. ఈ రెయిన్బో కాంతిలోని ప్రతి కలర్ కూడా దానికి సంబంధించిన చక్రాస్ ఉన్నాయి కదా, ఆ చక్రాలోకి వెళుతూ ఉన్నట్టు విజువలైజ్ చేయాలి. ఆ చక్రాస్ యొక్క వైబ్రేషన్ అనేది పెరుగుతూ అక్కడ బ్లాక్స్ అనేవి క్లియర్ అవుతాయి. అరిస్టాటిల్ చెప్తాడు, కానీ జాగ్రత్త, ఇది చాలా అడ్వాన్స్డ్ మెథడ్. సుదూర భవిష్యత్తులో ఈ సాధనలో ప్రవీణులైన కొంతమందికి ఈ కాంతి అంతా, ఈ 7 చక్రాల కలర్స్ అన్నీ కూడా కలిసి ఒక యూనిఫైడ్ చక్ర అనేది ఏర్పడుతుంది అని చెప్తారు. ఈ చక్ర, యూనిఫైడ్ చక్ర అనేది నాడీ మండలం ద్వారా మనల్ని కాస్మోస్కి, భూమికి రెండిటికి కూడా కనెక్ట్ చేస్తుంది. ఈ సాధన చేసేవాళ్ళు హయ్యర్ వరల్డ్స్తో ఎప్పుడూ కనెక్షన్లో ఉంటూ కాంటాక్ట్లో ఉంటారు. మీకు గుర్తుండుంటే మనం స్కూల్ ఆఫ్ Ascension సిరీస్లో డే 35 వీడియోలో మనం దీని గురించి తెలుసుకున్నాం అన్నమాట. ఒక సింగిల్ కాలమ్ ఆఫ్ Light అంటే ఒక కాంతి స్తంభం, ఒక పిల్లర్ ఆఫ్ Light అనేది మన ద్వారా యాంకర్ అవుతూ మనం కనెక్టివిటీతో ఉంటామన్నమాట. అలా ఏర్పడితే మటుకే మనం అసెండ్ అవ్వగలం అనేది కూడా మనకు అక్కడ చెప్పారు. అంటే అప్పుడు మన పర్సనాలిటీ, మన Soul, మొనాడ్ ఇవన్నీ కూడా కలిసి Ascension అనేది సాధ్యపడుతుంది. సో అసెన్షన్కి ఈ యూనిఫైడ్ చక్ర అనేది ఏర్పడడం అనేది కంపల్సరీ అన్నమాట. ఇంకా మన శరీరంలో ఉన్న చక్రాస్ గురించి తెలుసుకుందాం. 7 మెయిన్ చక్రాస్ గురించి తెలుసుకుందాం. ఫస్ట్ చక్ర మూలాధార చక్ర, రూట్ చక్ర. ఇది మన యొక్క సర్వైవల్కి సంబంధించింది. అలాగే మనం బతకడానికి ఏదైతే కావాల్సిన ఉంటాయో వాటన్నింటినీ పొందడానికి ఈ చక్ర యాక్టివేట్ అయినప్పుడు ఈజీగా ఉంటుంది. అలాగే భౌతికమైన కోరికలు, యానిమల్ ఇన్స్టింక్ట్స్ ఇవన్నీ కూడా ఈ చక్రాకి సంబంధించింది. అలాగే గ్రౌండింగ్కి కూడా సంబంధించింది ఇది. ఇది కనుక ఇన్బ్యాలెన్స్డ్లో ఉన్నప్పుడు ఇన్సెక్యూరిటీ, భయము, యాంగ్జైటీ ఇవన్నీ కూడా, Self ఎస్టీమ్ ఇవన్నీ కూడా మనకి ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. దీని కలర్ రెడ్. నెక్స్ట్ స్వాధిష్టాన చక్ర. మన పొత్తి కడుపు భాగం, బొడ్డు కింద భాగంలో, పొత్తి కడుపు భాగంలో ఈ స్వాధిష్టాన చక్ర ఉంటుంది. ఇది రీప్రొడక్టివ్ సిస్టమ్ని, గోనాడ్ గ్రంథుల్ని నియంత్రిస్తూ ఉంటుంది. సృజనాత్మకతకి అలాగే రీప్రొడక్షన్కి వీటన్నిటికీ కూడా, అంటే సెన్సువల్ ప్లెజర్స్కి వీటన్నిటికి కూడా ఇది సంబంధించింది. దీని colour orange. Third chakra solar plexus chakra. ఇది పొట్ట భాగంలో డయాఫ్రమ్ కిందుగా ఉంటుంది.
ఇది ఆత్మగౌరవాన్ని, భావోద్వేగాలను, జీవితం యొక్క ఉద్దేశాన్ని, మన స్ట్రెంగ్త్ని కూడా ఇది ప్రభావితం చేస్తుంది. దీనికి సంబంధించిన శరీర ఆర్గాన్స్ ఏంటంటే liver, stomach, pancreas, gall bladder ఇవన్నీ కూడా ఈ చక్ర కిందకి వస్తాయి. అలాగే డైజెస్టివ్ సిస్టమ్ని, నర్వస్ సిస్టమ్ని కూడా ఇది నియంత్రిస్తుంది. దీని colour yellow. Next fourth chakra heart chakra. ఈ అనాహత చక్రం అనేది మన హృదయ భాగంలో సెంటర్ ఆఫ్ the చెస్ట్లో ఉంటుంది. ఇది సర్క్యులేటరీ సిస్టమ్ని అలాగే బ్లడ్ పంపింగ్ని కూడా నియంత్రిస్తుంది. మంచి పనుల పట్ల ఆసక్తి, హీలింగ్ చేయాలనే కోరిక మనకి ఈ చక్ర యాక్టివేషన్లో ఉన్నప్పుడు కలుగుతాయి. నిస్వార్థ ప్రేమ, అలాగే మనం అందరి పట్ల చూపించే భౌతికమైన ప్రేమ కూడా ఆ సామర్థ్యము ఈ హార్ట్ చక్ర ద్వారా మాటకే కలుగుతుంది. కొంతమంది ఆత్మని ఈ హృదయ స్థానంలో ధ్యానిస్తూ ఉంటారు. ఈ చక్ర థైమస్ గ్లాండ్ని నియంత్రిస్తుంది. ఇమ్యూన్ సిస్టమ్ని కూడా ఎఫెక్ట్ చేస్తుంది. దీని కలర్ గ్రీన్. మణిపూరక చక్రంలో ఉండే ఎక్సెస్ ఎనర్జీ వల్ల హార్ట్ చక్ర అనేది ఒత్తిడికి గురి అవుతుందట. అంటే హార్ట్ అటాక్ వచ్చే ఛాన్సెస్ అనేవి ఎక్కువ ఉంటాయి. సో ఎప్పుడైతే మణిపూరక చక్రం కనుక బాగుంటుందో, ఎటువంటి బ్లాక్స్ లేకుండా ఉంటుందో, అప్పుడు ఈ హార్ట్ చక్ర మీద ఒత్తిడి అనేది పడదు. దానికి మనం ఏం చేయాలి? ఎంత కావాలో అంత మటుకే తినడం, కంట్రోల్లో పెట్టుకోవడం ఫుడ్ని, ఇవన్నీ కూడా చేయాలి. నెక్స్ట్ థ్రోట్ చక్ర, విశుద్ధ చక్రం. ఇది లంగ్స్, శ్వాసనాళం, గొంతు భాగాల్ని నియంత్రిస్తుంది. తెలివితేటలకి, మన ఆలోచనని, మన భావాల్ని క్రియేటివ్గా ఎక్స్ప్రెస్ చేయడాన్ని ఇది యాక్టివేషన్లో ఉన్నప్పుడు మనం చక్కగా మన భావాల్ని వాటిని ఎక్స్ప్రెస్ చేయగలం. అలాగే మానసిక సమతుల్యత, ఆధ్యాత్మిక శక్తిని కూడా ఇది పెంపొందిస్తుంది. అలాగే మనకు తెలిసిన సత్యాన్ని మాట్లాడగలగటం, చక్కగా ప్రశాంతంగా వాటిని ఎక్స్ప్రెస్ చేయగలగడం కూడా మనకి ఈ చక్ర యాక్టివేషన్లో ఉన్నప్పుడు కలుగుతాయి. థైరాయిడ్, పారాథైరాయిడ్ గ్లాండ్స్ని ఇది ప్రభావితం చేస్తుంది. ఇది మన మెడ భాగంలో అనాహత సహస్రాల చక్రాలు ఎప్పుడైతే లింక్ అవుతాయో అప్పుడు మన భావాల్ని వ్యక్తీకరించడానికి, సరిగా వ్యక్తీకరించడానికి ఈ చక్ర బాగా ఉపయోగపడుతుంది. అలాగే చక్ర యాక్టివేషన్ బాగా అయినప్పుడు మన వాయిస్ అనేది ఎనర్జెటిక్గా, అట్రాక్టివ్గా ఉంటుందిట. ఈ చక్ర ఇంబ్యాలెన్స్లో ఉంటే కనుక అలర్జీస్, బద్ధకము, పీరియడ్స్ ఇర్రెగ్యులారిటీ, గొంతు మంట, తల తిరగడం, ఆస్తమా ఇవన్నీ కూడా రావచ్చు. దీని కలర్ బ్లూ. నెక్స్ట్ ఆజ్ఞా చక్ర. ఇది కనుబొమ్మల మధ్యలో ఉంటుంది. చెవులు, ముక్కు, left eye, lower brain, nervous సిస్టమ్ని ఇది ప్రభావితం చేస్తుంది. ఇది మన వ్యక్తిత్వాన్ని పెంపొందించుకోవడానికి ఉపయోగపడుతుంది. మన ఆదర్శాలు, మన కోరికలు, ఊహలు ఇవన్నీ కలిసి మన వ్యక్తిత్వం అనేది ఏర్పడుతుంది. సో ఈ ఆజ్ఞాచక్రం గనక క్లియర్గా ఉంటూ యాక్టివ్గా ఉన్నప్పుడు దివ్య దృష్టి వంటి ఎన్నో సిద్ధులు అనేవి కలుగుతాయి.
ఉన్నత చైతన్యాన్ని యాంకర్ చేసే పీనియల్ గ్లాండ్ ఏదైతే ఉందో అది ఆజ్ఞాచక్రం చేత నియంత్రించబడుతుంది. మనం స్పిరిచువల్గా డెవలప్ అయ్యే కొద్దీ, మనం ఒక్కొక్కటి మన తెలుసుకుంటూ ఆధ్యాత్మిక అభివృద్ధి పొందే కొద్దీ ఈ గ్లాండ్ అనేది యాక్టివేట్ అవుతూ ఉంటుంది. ఈ చక్రం ఇంబ్యాలెన్స్లో ఉండడం వల్ల సైనసైటిస్, తలనొప్పి, ఫీవర్ అనేవి వస్తూ ఉంటాయి. దీని colour indigo. Next crown chakra, సహస్రార చక్రం. ఇది మన తల మధ్య భాగంలో ఉంటుంది. దివ్య సంకల్పానికి సంబంధించింది. అప్పర్ బ్రెయిన్, రైట్ ఐని ఇది నియంత్రిస్తుంది. ఈ చక్రాన్ని సీట్ ఆఫ్ the soul అంటే పరమాత్మ యొక్క స్థానం అని కూడా చెప్తారు. ఆధ్యాత్మిక సంకల్పానికి ఇది గుర్తు. ఎండోక్రైన్ సిస్టమ్ని కంట్రోల్ చేసే పిట్యూటరీ గ్లాండ్ ఏదైతే ఉందో దాన్ని ఈ చక్ర నియంత్రిస్తుంది. మిగతా అన్ని గ్లాండ్స్ కనుక చక్కగా పనిచేస్తూ యాక్టివ్గా ఉంటే ఈ పిట్యూటరీ గ్లాండ్ మీద అధిక భారం పడదు. లేకపోతే ఈ పిట్యూటరీ గ్లాండ్ అనేది బ్లాక్స్ ఏర్పడి సమంగా యాక్టివ్గా లేకుండా ఉండడానికి దోహదపడుతుంది. దీని కలర్ అనేది పర్పుల్. మన యొక్క ఆధ్యాత్మిక అన్వేషణ సఫలమయ్యే కొద్దీ, అంటే మనం ఎదుగుతూ ఉన్న కొద్దీ ఈ చక్ర అనేది యాక్టివేట్ అవుతూ ఉంటుంది. ఈ శరీర నిర్మాణం గురించి, చక్రా సిస్టమ్ గురించి తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్ అని అరిస్టాటిల్ చెప్తాడు. హార్ట్ చక్రాలు ఎప్పుడైతే ప్రేమతత్వం పెరుగుతూ ఉంటుందో మన యొక్క స్పిరిచువల్ డెవలప్మెంట్ కూడా అంత చక్కగా ఫాస్ట్గా జరుగుతూ ఉంటుంది. అది మానవుణ్ణి శక్తివంతంగా చేస్తుంది. ఉన్నదంతా కాంతి, ప్రేమ, ఈ రెండు మాత్రమే. కింది మూడు చక్రాల మీద ఫోకస్ చేయడం వల్ల మనలోని సెక్సువల్ కోరికలు, ఎమోషనల్ అయిన కోరికలు ఇవన్నీ సాటిస్ఫై అవుతాయి. పై మూడు చక్రాలు ఆధ్యాత్మిక అభివృద్ధికి సహాయం చేస్తాయి. అలాని కిందవి తక్కువవి, అవి అవసరం లేదు, పై చక్రాలే గొప్ప అని కాదు. చక్కగా బ్లాక్స్ లేకుండా బ్యాలెన్స్డ్గా సమతుల్యతలో ఉండాలి. అది కింది చక్ర అయినా పై చక్ర అయినా ఏ చక్ర అయినా కూడా అవన్నీ బ్యాలెన్స్డ్గా ఉంచుకోవాలి. సో మనం ఆధ్యాత్మిక అభివృద్ధి, భౌతికమైన అభివృద్ధి రెండూ ఉన్నప్పుడే Ascension అనేది సాధ్యం. అప్పర్ చక్రాస్ నుంచి వచ్చే ఎనర్జీస్ అలాగే లోయర్ చక్రాస్ నుంచి వచ్చే ఎనర్జీస్ రెండూ కూడా హార్ట్ చక్రాలో కలిసినప్పుడు మన యొక్క చైతన్య స్థాయి అనేది పెరుగుతూ ఉంటుంది. చక్ర బ్యాలెన్స్లో ఉన్నప్పుడు మన తలపైన కొన్ని అంగుళాల దూరంలో ప్రకాశవంతమైన తెల్లని కాంతి అనేది ఏర్పడుతుంది. దానిని ఎయిత్ చక్ర లేదా యూనిఫైడ్ చక్ర అని అంటారు. ఇందాక మనం తెలుసుకున్నాం కదా, ఆ యూనిఫైడ్ చక్రానే ఇవన్నీ కూడా యాక్టివేషన్ అయ్యి ఒకే కాంతిగా మారి, ఒక తెల్లని కాంతిగా మారి మనల్ని కాస్మాస్కి, ఎర్త్కి రెండింటికి కూడా కనెక్ట్ చేస్తుంది. ఇది అసెన్షన్కి ఇలా యూనిఫైడ్ చక్ర ఏర్పడడం అనేది చాలా ఇంపార్టెంట్. ఈ చక్రాల గురించి, వాటి కలర్స్, అవి ఎక్కడ ఉంటాయి అనేవి డిఫరెంట్ స్కూల్స్ వాళ్ళు డిఫరెంట్గా చెప్తూ ఉంటారు అని అరిస్టాటిల్ చెప్తాడు.
కానీ ఒక ఉన్నత స్థాయికి చెందిన ఆధ్యాత్మిక గురువు నాకు వీటిని గురించి చెప్పి నేర్పించారు. ఎంతోమంది సాధకులు ఇతరుల మాటల్లో పడి వాళ్ళల్లో ఉన్న ఆధ్యాత్మిక జ్ఞానం ఏదైతే ఉంటుందో లేదా ఆధ్యాత్మిక సత్యం వాళ్ళ అంతరం ఏదైతే చెప్తుందో వాళ్ళు దాన్ని తెలుసుకోకుండా నిర్లక్ష్యం చేస్తూ ఉంటారు. అంటే ఏంటంటే ఎవరైనా చెప్తున్నప్పుడు దాన్ని మనం గుడ్డిగా నమ్మక్కర్లేదు. దాన్ని మన అంతరంలోకి వెళ్ళి దాన్ని క్వశ్చన్ చేసుకొని ఇది కరెక్టేనా కాదా అనే విషయాన్ని మన అంతరాత్మని అడగాలి. ఎంత గొప్ప గురువు చెప్పిన విషయాన్నైనా సరే మీ అంతరాత్మ లేదా మీ ఇన్నర్తో చెక్ చేసుకోండి. మీ ఇంట్యూషన్ ఏం చెప్తుందనేది గ్రహించండి. చాలామంది మేము చెప్పే సత్యమే గొప్పది, అదే కరెక్ట్, అదే ఇంపార్టెంట్ అని అనుకుంటూ ఉంటారు. కానీ ఇక్కడ మనం మర్చిపోకూడదు, ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళ ఆత్మ ప్రయాణంలో వాళ్ళు ఉన్నారు. మెజారిటీ పీపుల్ Awaken అవ్వడానికి కొన్ని వందల సంవత్సరాలు పట్టచ్చు. కొంతమంది సాధనతో ఎంతో ముందుకు వెళ్తూ ఉండొచ్చు, కొంతమంది వెనకే ఉండిపోతూ ఉండొచ్చు, ఏ సాధన లేకుండా కూడా ఉండొచ్చు. ముందున్న వారు తోటి వారిని తక్కువగా వీళ్ళు వెనకబడిపోయారు, వీళ్ళకి అసలు ఆధ్యాత్మికత అంటే ఏంటో తెలీదు అనే భావనతో వాళ్ళు తక్కువగా చూడాల్సిన అవసరం అనేది లేదు. ఒక ఉన్నతమైన ఆత్మ భూమి మీద శరీరం తీసుకున్న తర్వాత Enlightenment వైపు ప్రయాణం చేసే సమయం వాళ్ళకి ఇంకా రాలేదేమో. భారతదేశానికి చెందిన వారు హిందూ మతం, బౌద్ధ మతాన్ని వివరిస్తూ అనేక గొప్ప కథలు వ్రాశారు. నేను వాటిని మీకు కొన్ని వివరించాను అని అరిస్టాటిల్ చెప్తాడు. చాలామంది ఆధ్యాత్మిక ప్రయాణంలో చాలా Self సెంటర్డ్గా ఉంటారు. అంటే ఇంకేముంది, మనం స్పిరిచువల్ వర్క్ చేస్తున్నాం, Spirituality లో ఉన్న ఇవన్నీ చాలా చిన్న పనులు, ఈ భౌతికమైన పనులన్నీ ఎందుకులే అని అనుకొని వాటిని నిర్లక్ష్యం చేయాల్సిన అవసరం లేదు. మన ఇంట్లో ఉన్నా ఎక్కడ ఉన్నా కూడా అది కూడా వాళ్ళకి సహాయంగానే ఉంటుంది. ఆ పనులు కూడా చేయాల్సి ఉంటే చేయాల్సింది మాత్రమే.